జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మళ్ళీ కొన్ని నాకు వచ్చినవి స్పందనది అన్నీ తక్కువే, ఒక్కొక్క ఐటమే ఏవో గిఫ్ట్స్ అండ్ ఒకటి రెండు ప్రోడక్ట్స్ నేను ఎప్పటి నుంచో చూపించాలని మొన్న కూడా ఏవో ప్రోడక్ట్స్ చూపించినప్పుడు మర్చిపోయాను అనమాట. సో ఇవాళ అన్నీ ముందు గుర్తు చేసుకుని రెడీ పెట్టుకున్నాను. ఇక్కడ ఫస్ట్ ప్రోడక్ట్ హెల్త్ రిలేటెడ్, అందుకని అది అసలు చేయకుండా ఫస్ట్ అది చూపించేస్తాను మీకు. మీ అందరికీ ఆల్రెడీ నేను చెప్పున్నాను, నేను విటమిన్ B12 deficiency తోటి సఫర్ అవుతున్నానని. సో అది తక్కువైందని పోనీ రెగ్యులర్గా B12 తీసుకుంటే అది మనకి ఎక్కువైపోయినట్టు కూడా తెలియదు కదా, తక్కువైనట్టు ఎలా తెలీదో ఎక్కువైనట్టు కూడా మనకు తెలీదు. సో ఎక్కువ అయితే ఏమవుతుందంటే ఒక క్షణం కూడా నిద్ర పట్టదు అనమాట. ఇంక రాత్రి అంతా అలా గుడ్ల గోబులా కూర్చోవడమే, అస్సలు కళ్ళు మూతలు పడవు. అదే తక్కువైనా కూడా నిద్ర పట్టదు. సో రెండింటికి almost equal symptoms, but loss of memory ఒకటి చాలా ఎక్కువ వచ్చేస్తుంది విటమిన్ B12 deficiency తోటి. నెక్స్ట్ ఫెటీగ్, ఏమి చేయాలనిపించకపోవడము, ఏంటో ఎప్పుడు అలా ఏదో పడుకుని ఉండాలనిపించడం, ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇవి కొన్ని కామన్ సిమ్టమ్స్. సో ఆ మధ్య ఒక రకమైన ప్రోడక్ట్ బాగా పాపులర్ అయింది. ఇది అమెజాన్లో దొరుకుతుందండి. ఇదేమీ కాదు, మ్యాంగో సీడ్ పౌడర్. మనం పచ్చి మామిడికాయ కట్ చేస్తాం కదా పప్పులో, దాంట్లో వేసుకోవడానికి లోపల టెంక ఉంటుంది కదా, ఆ టెంకను కూడా కట్ చేయాలి. కట్ చేస్తే లోపల ఇంకొక చిన్న సీడ్ ఉంటుంది, జీడి అంటాం మనం తెలుగులో యాక్చువల్లీ. అది డ్రై చేసి దాని నుంచి చేసిన పౌడర్, అది రిచ్ ఇన్ విటమిన్ B12 అట. కొత్తగా కనుక్కున్నారో ఆయుర్వేదంలో ఎప్పటి నుంచి ఉందో నాకైతే తెలీదు. సో దీని బెనిఫిట్స్ ఏమున్నాయో నేను ఒకసారి చదివి వినిపిస్తా. Reduces bad cholesterol level, only rich source of vitamin B12, then minimizing the risk of developing cardiovascular diseases. ఇవి కాకుండా బెనిఫిట్స్ ఇంకా ఇచ్చారు. Mango seed powder will help to keep your teeth healthy. It helps to lose their excess weight, lower cholesterol levels, improve blood circulation. The seed helps to boost blood circulation and thus reduces bad cholesterol levels. It helps to minimizing the risk of cardiovascular diseases and hypertension. Mango seed helps to provide amazing results in lowering blood sugar levels. Storage ఇది కూడా ఇచ్చాడు. Store in a cool and dry place away from direct sunlight, keep air tight. ఇది కాస్ట్ కూడా నాకు తెలిసి దీని మీద 350 రూపీస్ ఉంది. ఇంకా తక్కువకే వచ్చినట్టుంది. అమెజాన్లో ఏవో ఆఫర్స్ నడుస్తుంటాయి కదండి. ఇది తెప్పించి కూడా అప్పుడే 6 to 7 months అయింది.
డైరెక్ట్గా తీసుకోవడానికి మనకేంటంటే ఇది చాలా చేదుగా ఉందండి, చాలా అంటే చాలా చేదుగా ఉంది. మంచి ఫైన్ పౌడర్ చేశారు. ఇదిగో చూడండి, ఫ్యాన్ తిరుగుతోంది, ఎగిరిపోతుందని ఇలా చూపిస్తున్నా. చాలా ఫైన్ పౌడర్ ఉంది, వాసన కూడా బాగుంది. యాక్చువల్లీ కొంచెం ఆ చేదు వాసన అయితే వస్తుంది, అంటే ఏమీ యాడ్ చేయలేదు, వాసన రావడానికైతే ఏమీ యాడ్ చేయలేదు, అలాంటివి ఏమి ఇక్కడ ఇవ్వలే. మరి made in oldest traditional method అని ఉంది. నేనేం చేస్తున్నానంటే ఇది యాక్చువల్లీ నీళ్ళల్లో కలిపేసి తాగేయండి అంటున్నారు, కానీ చాలా చేదుగా ఉంది, నేను ట్రై చేశాను. సో ఏమవుతుందంటే తాగొచ్చులే తాగొచ్చులే అని మనం అశ్రద్ధ చేస్తూ ఉంటాము అంత చేదు ఉండడం వల్ల. సో నేను ఒక వీడియోలో, లాస్ట్ వీడియోలో మీకు చూపించాను, మల్టీగ్రెయిన్ the powder malt లాగా చేసుకుని తాగుతాను నేను, కొంచెం నీరసం అది తగ్గుతుంది అది ఇది. ఆ మాల్ట్ ఎప్పుడైతే నేను ప్రిపేర్ చేస్తానో అందులో ఈ స్పూన్ ఉంది కదా, స్పూన్ తోటి ఆల్మోస్ట్ 3/4 వేస్తాను. ఫుల్ కూడా వేసేసుకోవచ్చు, మీకేం చేదు అందులో తెలియదు, ఇంతవరకు వేసేసుకోవచ్చు ఒక గ్లాస్ మాల్ట్ మీరు తయారు చేస్తే. ఎందుకంటే అందులో పంచదార, బెల్లమో, హనీయో ఏదో ఒకటి ఎలాగ ఇంక్లూడ్ చేస్తాం కాబట్టి. ఒకవేళ మజ్జిగ వేసుకుని తాగుదామన్నా అందులో ఉప్పు వేసుకుంటారు కాబట్టి ఈ టేస్ట్ ఇంకా అసలు ఏం తెలియదు అనమాట. సో ఇలా కూడా నేను తాగుతున్నాను, సప్లిమెంట్స్ కూడా తీసుకుంటున్నాం, ట్యాబ్లెట్స్ కూడా అవసరం ఉంటుంది. అవి మానేసి దీని మీద అంటే అవ్వదు, ఎందుకంటే ఈ ప్రొడక్ట్స్ అన్నీ ఏంటంటే స్లోగా వర్క్ చేస్తాయి, ట్యాబ్లెట్ ఎంత ఫాస్ట్ అయితే ఉండదు. ఇది కొన్ని సంవత్సరాలు తీసుకుంటే ఏమైనా మరి మనకి హెల్ప్ అవుతుందేమో, బట్ అట్లీస్ట్ స్టార్ట్ అయితే చేశాను. నాలాగే ఎవరైనా విటమిన్ B12 డెఫిషియన్సీతో బాధపడుతుంటే వాళ్ళకి హెల్ప్ చేస్తుందని చెప్పి నేను చూపిస్తున్నాను. ఇది అమెజాన్లో అవైలబుల్ ఉంది. ఇదిగో ఇలా ఉంటుంది, దానిపైన లోగో. ఇది చూసి మీరు కూడా తెప్పించుకోండి. అది హెల్త్ గురించి. ఇప్పుడు ఇవాళ శ్రావణ శుక్రవారం కదా, మూడో శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అందరికీ. లేట్గా చెప్తున్నాను ఏమనుకోవద్దు. ఇది ఆ మధ్య నేను క్యాంటీన్కి వెళ్ళినప్పుడు చూశానండి. క్యాంటీన్లో, క్యాంటీన్ అంటే అదే మిలిటరీ క్యాంటీన్, అందులో మనకి చాలా ప్రొడక్ట్స్ అమ్ముతారు కదా, మా ఈ అగరబత్తులు అవన్నీ కూడా నేను అక్కడి నుంచే తెప్పించుకుంటాను. అయితే చూస్తుంటే ఏవో సీసాలు ఉన్నాయి, ఇదేంటి అగరత్తుల దగ్గర సీసాలు పెట్టారు అని తీసి చూస్తే ఇది కనబడింది, విషు కంపెనీది, Vishu trust of purity assorted incense cone. ఇది ఇన్సెన్స్ స్టిక్స్ మనం వాడుతూ ఉంటాం అగరవత్తులు. ఇది కోన్, ఇంత పెద్ద డబ్బా, దీని మీద రేట్ కూడా పెద్ద ఎక్కువ, 330 రూపీస్ అండి, ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్. ఇది అరకిలో కెపాసిటీ. సో క్యాంటీన్లో కాబట్టి ఈజీగా ఇంకో 50 రూపాయలు తగ్గుంటుంది. నాకు ఎగ్జాక్ట్లీ ఎంత రేట్ అన్నది గుర్తులేదు, తెచ్చి ఆల్రెడీ 1.5 months అయితే అయిపోయింది. ఇదిగో ఇలా కోన్స్ లాగా ఉన్నాయి. ఇదేమో వైలెట్ కలర్, వైలెట్, ఇంకా ఇదొక కలరు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్రేగ్రెన్స్ అని నేను అనుకుంటున్నాను. ఈ మూడు అన్నమాట. ఇదిగో ఈ మూడు చాలా బాగుంటున్నాయి. పూజ అంతా అయ్యే వరకు అయితే ఉంటున్నాయి. అంటే పూజలు మరి గంటన్నర 2 గంటలు నేనైతే చేయను, మ్యాక్స్ హాఫ్ అన్ అవర్, లేకపోతే ఇంకో విష్ణు సహస్రనామం అలాంటివి చదివితే ఇంకో 10 నిమిషాలు అంతే, మ్యాక్సిమం 45 minutes. So పూజ అయిపోతుంది, ఇంకా అయిపోతుంది అన్నప్పుడు ఇది కూడా నేను అయిపోతున్నా నీతో పాటు అన్నట్టు ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట, ఇక్కడికి. సో ఆల్రెడీ నేను ఒక 30-40 యూస్ చేశాను, ఇంకెన్ని ఉన్నాయి. లైట్ వెయిట్ ఉంటాయి కదా ఇవి, సో క్వాంటిటీ మనకి ఎక్కువే వచ్చింది చూడండి. నా ఉద్దేశంలో ఇది శుభ్రంగా ఒకసారి తెచ్చుకుంటే 5-6 నెలలు అయితే ఈజీగా వచ్చేస్తుందని అనిపిస్తుంది. ఒకటి రోజుకు ఒకటి చొప్పున వెలిగిస్తే, పోనీ 5 వేసుకుందాం, 6 కాపోయినా. ఇది కాకుండా మనం సాంబ్రాణి కప్స్ వస్తున్నాయి, అవి అకేషన్స్కి, ఇప్పుడు ఇలా పండగలకి, లేకపోతే మంగళవారం శుక్రవారం అలాంటప్పుడు అవి ఆ సాంబ్రాణి కప్స్ ఆవు నేతివి విత్ సాంబ్రాణి వస్తున్నాయి కదా ప్యాక్స్. నేను నైవేద్యం కంపెనీది వాడుతుంటాను, 80 రూపీస్ ఎంతో అవి. మేము బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసి తెప్పించేస్తా నెలకోటి. అది దాని పొగ అన్నీ చాలా ఎక్కువ వస్తాయి కదా, అది ఇల్లంతా మంచి వాసన వస్తుంది. దీనికి పొగ వస్తుంది కానీ మరీ అంత కాదు, మన దేవుడి దగ్గర దేవుడి మందిరం వరకు వస్తుంది అనమాట. ఇల్లంతా ఏమీ స్ప్రెడ్ అయిపోదు అతిగా, కానీ మైల్డ్ ఫ్రేగ్రెన్స్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ డబ్బా మీతో పట్టుకొని మాట్లాడుతుంటే కూడా నాకు మంచి వాసన వస్తుంది. సో ఈ రెండు ఆ ప్రోడక్ట్స్. నెక్స్ట్ కిందటి శుక్రవారం నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను ఆల్రెడీ. ఆ దేవుడి అలంకారం అది ఇంకా ఇక్కడే ఉందండి, ఇంకా తీయలేదు. గుహలాగా చేసాం కదా, అది పక్కన ఉంది, అందుకే నేను ఇటు కూర్చుని మాట్లాడుతున్నాను మీతోటి. అయితే ఆ మేకింగ్ వీడియో కూడా పెట్టాను అండ్ పూజది వీడియో కూడా పెట్టాను. ఎవరైనా చూసి ఉండకపోతే మిస్ కాకుండా చూడండి. మేకింగ్ వీడియో నేను సాటర్డే పెట్టినట్టున్నాను అండ్ పూజా వీడియో సండే ఎప్పుడో పెట్టినట్టున్నాను, చూడండి నాకు. అయితే ఫ్రైడే నాడు పూజ అయిపోయాక రమ్మని ఒక రత్న గారని ఆవిడ ముందే నాకు ఫోన్ చేసి చెప్పారు, అమ్మ 11-12 లోపల తీసేసుకోవాలి, మీరు వచ్చి తీసుకోండి. ఏంటి అంటారా, చాలామందికి ఒక అలవాటు ఉంటుందండి, పూజ అవగానే వాళ్ళ ఇంట్లో బూరెలు ఉంటాయి కదా, పూర్ణం బూరెలు, అవి ఒక 9 బూరెలు ఎవరో ఒక ముత్తైదుకి పిలిచి వాయనం ఇచ్చుకుంటారనమాట. నన్ను లాస్ట్ ఇయర్ కూడా పిలిచారు ఆవిడ. మేము సాధారణంగా ఏమో మా ఇంట్లో ఒక వారం చేసుకుని ఒక వారం స్పందన వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకున్నప్పుడు మమ్మల్ని పిలిస్తే మేము అటు వెళ్తూ ఉంటాం. అందుకని లాస్ట్ ఇయర్ లేదండి నేను అటు వెళ్తున్నా అని చెప్పా. ఈ ఇయర్ ఏమో నేనే సెకండ్ వీక్ చేసుకున్నాను కదా, ఇంకెటు వెళ్ళలే.
తప్పకుండా వస్తానని చెప్పాను. నేనైతే ఫస్ట్ టైం తీసుకోవడం. అందులో ఆవిడ పోలిపూర్ణం బూరెలు చేశారండి. పోలిపూర్ణం బూరెలు అంటే పెసరపప్పు, కొబ్బరి, పంచదారతో చేస్తారు. అది బెల్లం కన్నా కూడా పంచదారతో బాగుంటాయి. చాలా టేస్టీగా ఉన్నాయి, ఆసమ్ టేస్టీ. యాజ్ సచ్ నాకు పోలిపూర్ణం బూరెలు చాలా ఇష్టం. మనం శనగపప్పు పూర్ణం బూరెలు ఎప్పుడు చేస్తూనే ఉంటాం కదా, ఈ పోలిపూర్ణం బూరెలు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఆవిడ నాకు ఆ బూరెలు వాయనంతో పాటు గాజులు, ఇంకా తాంబూలం అవన్నీ అలాగే ఇచ్చారు. వాటితో పాటు ఈ శారీ ఇచ్చారు. అది దాని నుంచి దీన్ని ఇప్పి మూసి చేస్తున్నాను కదా, ఇగో ఈ sari mehndi green with bottle green border అన్నమాట. కింద పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్. దీని బ్లౌజ్ ఎలా వచ్చింది? ఇదిగో బ్లౌజ్ ఇలా వచ్చింది. పళ్ళు మీద కొంచెం పెద్ద ఉన్నాయి పువ్వులు, ఇది పళ్ళు. సో ఇదన్నమాట. బాగుంది కదా శారీ, కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. Thank you so much Ratna గారు. నేను ఫస్ట్ టైం వాయనం తీసుకున్నాను నా లైఫ్లో, దానికి కూడా thank you so much. దీనిలో ఒక బ్లౌజ్ పీస్ మనం ఉన్నా కూడా మనం ఏదో ఒకటి పెట్టి ఇవ్వాలి కదా, సో ఇది ఇచ్చారనమాట. నెక్స్ట్ మొన్న బుధవారం నాడు ఒక ఇంట్లో సీమంతం ఫంక్షన్కి వెళ్ళాను. వీడియో తీయలేదు. వాళ్ళ ఇంట్లో చుట్టాలు చాలా చుట్టాలు ఉన్నారు. అండ్ కొంతమందికి అబ్జెక్షన్ ఉండొచ్చు కదా, ఎందుకులే అని చెప్పి నేను తీయలేదండి వీడియో. అయితే వాళ్ళు ఫంక్షన్ చాలా బాగా జరిగింది. ఆ నెక్స్ట్ భోజనాలన్నీ అయిన తర్వాత వెళ్ళిపోతున్నప్పుడు ఒక బ్యాగ్, ఈ మధ్య వస్తున్నాయి కదా బ్యాగ్, క్యారీ బ్యాగ్స్ టైపు, అందులో ఒక స్వీట్, ఒక హాట్, పసుపు కుంకుమ అండ్ ఇది ఈ గిఫ్ట్ ఇలా ఈ డబ్బాలో పెట్టి ఇచ్చారు. డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, లైక్ ఏదైనా చేయొచ్చు. ఫస్ట్ థింగ్ is ఇత్తడిది గిఫ్ట్ అంటే నాకు యాక్చువల్లీ ఇష్టం, ఎందుకంటే బెస్ట్ ఏదో ఒక ఉపయోగించుకుంటారు అన్నట్టు. నేను మొన్న వరలక్ష్మి వ్రతానికి ఇత్తడిది ఇవ్వలేకపోయానని ఎప్పటికీ బాధపడుతున్నాను, మాకు ఆ రోజు మంచివి దొరకలేదు. బట్ నేనైతే యాక్చువల్లీ అమ్మవారి పూజలకి దానికి ఇత్తడివే ఇవ్వడానికి ప్రిఫర్ చేస్తాను అనమాట. సో ఇది అలా డెంటెడ్ టైప్ డిజైన్ తోటి భలే వచ్చింది, బాగుంది, క్యూట్గా ఉంది. దీనిపైన కూడా ఇలా వచ్చింది. దీనిలో డ్రై ఫ్రూట్స్ పెట్టి ఇక్కడ పెట్టచ్చు, సోంఫ్ పెట్టచ్చు, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవచ్చు. So good idea is good.
ఇలాంటివి నాలుగు చూస్తుంటే కూడా మనకు కూడా ఐడియాస్ వస్తాయి, మన ఇంట్లో ఎలా చేసుకోవాలి ఏమైనా ఫంక్షన్స్కి అన్నట్టు. నెక్స్ట్ టైం మొన్న రాఖీ అయింది కదా, స్పందన ఆఫీస్లో స్టాఫ్లో ఒక ఇద్దరు, నాకు వాళ్ళ పేర్లు గుర్తురాలేదు, మా ఇంటికి కూడా వచ్చారు అబ్బాయిలు. వాళ్ళు వాళ్ళకి రాఖీ కట్టిందో మరేమో నేను డీటెయిల్స్ అడగలేదు స్పందనని. వాళ్ళు ఇది ఇచ్చారు, పర్ఫ్యూమ్ సెట్ స్పందనకి. నిన్న ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తెచ్చింది. మంచిగా ఉన్నాయి కదా అసలు, కలర్స్ అవసరం ఉన్నాయి, ఫ్రేగ్రెన్స్ కూడా చాలా బాగుంది అన్నిటిది కూడా. ఇది it's like this exotic, very thoughtful అనిపించింది నాకు ఆడపిల్లలకి ఇవ్వడానికి. కార్ల్టన్ కంపెనీది బాగుంది కదా. ఇంకా కొన్ని, ఇంకా వాళ్ళ ఓన్ బ్రదర్ వాళ్ళందరూ ఇంకా ఏవో ఆర్డర్ పెట్టడం ఏదో చేసినట్టున్నారు. కొంతప్పుడు టైంకి రావు కదా ప్రోడక్ట్స్, ఇంకా అవి ఇంకా ఏంటి అన్నది ఎగ్జాక్ట్లీ ఏం తెలీదు. మీ గిఫ్ట్ వెయిటింగ్లో ఉంది అని చెప్పారట వాళ్ళ బ్రదర్. సో తను కూడా వెయిట్ చేస్తుంది ఏం గిఫ్ట్ వస్తుందా వాళ్ళ అన్నయ్య దగ్గర నుంచి అని. ఇంకా కొంతమంది కజిన్స్కి వాళ్ళకి వాళ్ళేమో క్యాష్ ఇచ్చారంట. సో ఇదన్నమాట అండి. స్పందన వాళ్ళ బ్రదర్ ఏమి ఇచ్చారు అన్నది ఆయన ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ మీతో షేర్ చేస్తాను. సో ఇది ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.